మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నా, నీకు సిగ్గు, లజ్జ, మాన, అభిమానం ఉంటే ఈ జాతులకు క్షమాపణ చెప్పురా నా కొడకా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. నువ్వు నపుంసకుడువా, మొగోడివా తేల్చుకోని గట్టిగా అడుగుతున్నా. మా రక్తం మసులుతుందిరా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. లుచ్చా నా కొడక, కొచ్చా నా కొడక అని నిన్నంటే ఎంత బాధ అవుతుందిరా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. ఒక అమ్మ అప్ప గుట్టావురా అని నిన్ను అడిగితే నీకేమైతుందిరా? నీ రక్తం మసలదా? మా వర్గాల నాయకులు ఈ సమాజం కోసం పనిచేసినాంరా, ఈ సమాజంలో ఉన్న పేద ప్రజల కోసం పనిచేసినావు. కానీ నువ్వు దళారు లెక్క దొంగ రాజీనామాలు చేసి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర దొంగ బిల్లుల కోసం రాజీనామా చేసినావు. ఇలాంటి లుచ్చాగాళ్ళు మా బలహీన వర్గాలను చంపాలని చూస్తే ఎగిసెగిసి పడతాం రా తప్పకుండా. ఈ రాష్ట్ర
హలో అందరికీ నమస్తే, నేను మీ క్వశ్చన్ రైజర్ శంకు యాదవ్. తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి నల్గొండ జిల్లా. ఉమ్మడి నల్గొండ జిల్లా అంటేనే హాట్ హాట్ పాలిటిక్స్ ఉంటాయి. చూస్తూ ఉన్న ఒక 2-3 రోజుల నుంచి బాగా తమాషా నడుస్తూ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకు తమాషా అని శంకు యాదవ్ మాట్లాడుతూ ఉన్నాడంటే, ఏదైతే కాంగ్రెస్ పార్టీ రెడ్ల కంపెనీ ఉందో నల్గొండ జిల్లాల రెడ్ల కంపెనీ అని కూడా ఎందుకు శంకు యాదవ్ మాట్లాడుతూ ఉండంటే, గమ్మతి ముచ్చట నడుస్తూ ఉంది. ఎవరైతే ఓయూ నేత కైలాష్ నేతకి నల్గొండ జిల్లా అధ్యక్ష పదవి డీసీసీ పదవిని ఇయ్యగానే షాక్ అయిపోతా ఉన్నారు అంతా. ఎవరు షాక్ అవుతున్నారంటే నల్గొండ జిల్లాలో ఉన్న రెడ్ల సామాజిక వర్గం, వివిధ పార్టీలు, మళ్ళీ ఒక పార్టీ కాదు, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, దీనికి ఏదైతే సంబంధించిన బీజేపీ కావచ్చు, ఇంకా అనేక మంది పార్టీలు మొట్టమొదటిసారి చరిత్రలో నల్గొండ జిల్లా అంటేనే రెడ్ల ఆధిపత్యం ఉంటుంది. మరి రెడ్ల ఆధిపత్యంలో బలైపోయిన వాళ్ళు ఎంతోమంది, బిల్లి లలితక్క కావచ్చు, సాంబశివుడన్న కావచ్చు, రాములన్న కావచ్చు, ఇంకా పేర్లు చెప్పుకుంటా పోతే దాదాపు బహుజన బిడ్డలే ఉంటారు. గతంలో ఆలేరు ఉమ్మడి నల్గొండ జిల్లా ఉన్నప్పుడు డీసీసీ అధ్యక్ష పదవి బూడిద భిక్షమయ్య గౌడ్కి ఇచ్చినప్పుడు కూడా మనం చూసినాం ఎన్ని కుట్రలు చేసిరు బూడిద భిక్షమయ్య మీద. రాజకీయంగా ఎంత గౌడ సామాజిక వర్గంలో పుట్టిన ఓ గౌడ బిడ్డను ఎట్లా చెరబట్టిర్రు అంటే, ఆఖరికైన ఆస్తులు అమ్ముకుంటానికి కూడా ఆయనకు ఎక్కడ కూడా ఫైనాన్స్ వచ్చేది కూడా ఆపారు. ఇలా నేను మాట్లాడుతున్నంటే కూడా మీరు ఏడ పుల్ల పెడతారో నాకు తెలుసు.
పిచ్చోని చేతిలో రాయి కావద్దు అనేదే నా కాన్సెప్ట్. ఏ పిచ్చోని చేతిలో శంకు యాదవ్ రాయి కాదు. శంకు యాదవ్ ఉన్నదే మాట్లాడతాడు. ప్రజలారా, ఈ వీడియో చూస్తున్న ప్రజలారా, నిజమైన బీసీ బిడ్డలారా, నిజంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల కోసం పనిచేస్తున్న ప్రతి బిడ్డ ఈ వీడియో షేర్ చేయాలి. ఎందుకు షేర్ చేయాలి అంటున్నా అంటే, మొన్నదాకా బీసీ సంఘాలు పెట్టుకున్న లీడర్లు, నేను కూడా గత 2013 నుంచి కూడా బీసీ విద్యార్థి సంఘంలో పనిచేస్తూ ఉన్నా. కామారెడ్డి డిక్లరేషన్ అన్నాడు రాహుల్ గాంధీ. 24 ఉన్నది ఇవాళ 17కు పడిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే ఎంగిలి బొక్కల కాడ ఏరకదస్తుండ్రు. బీసీ సంఘాలు పెట్టుకొని పూటకొక పార్టీల వాళ్ళు చేరుకుంటా పుట్టగొడుగు లెక్క బీసీలకు ఏం సమాధానం చెప్దామని. ఎస్, నిజమైన నిజాయితీపరంగా ఉద్యమం చేసే వాళ్ళు ఉన్నారు. ఆర్ కృష్ణ కావచ్చు, జాజుల సీనన్న కావచ్చు, నరేందర్ అన్న కావచ్చు, అనేక మంది ఉన్నారు. నేనేమంటున్నా అంటే, ఓ బీసీ బిడ్డ కైలాష్ నేతకి డీసీసీ అధ్యక్ష పదవి వస్తే ఏ నియోజకవర్గంలో కూడా ప్రెస్ మీట్ పెట్టలే, మా బిడ్డకు వచ్చిందని సన్మానాలు చేయలే, పాలాభిషేకాలు చేయలే. ఏడున్నారు బీసీలు, ఏడున్నారు లీడర్లు, ఏడమన్నారు? పైసలు ఇచ్చేటోనికి పాలాభిషేకమా? నిజాయితీ పరుడికి చేయరా పాలాభిషేకాలు? ఆయన 42% నేను ఇస్తా అనగానే రేవంత్ రెడ్డికి ఓ హుటా హుటిన మొత్తం ఆగమాగం వేయకుండా పాలాభిషేకాలు, బీసీలకు పెద్ద దేవుడు రేవంత్ రెడ్డి అంటారు. ఇక వాళ్ళు కొట్లాడుకుంటారు, మీకు అర్థం కావట్లే. నిన్న మొన్న నల్గొండ జిల్లాలో గుమ్మల మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడితే నవ్వు వస్తూ ఉంది నాకైతే. అమ్మో, నేనైతే మస్తు నవ్వినా. మీరు కూడా చూడండి ఒకసారి. చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న ఎంపీ అయిండు రేవంత్ రెడ్డి వర్గంలో ఉండి, ఇటు ఎవరైతే జానారెడ్డి కొడుకుతో పోల్చుకుంటుండు యువనేత జానారెడ్డి కొడుకు ఎవరైతే రఘువీరెడ్డితో పోల్చుకుంటుండు గుమ్మల మోహన్ రెడ్డి. గుమ్మల మోహన్ రెడ్డిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఈ రెడ్ల పంచాయతీ, రెడ్ల కాంగ్రెస్ కంపెనీలో ఇవాళ క్రూర వృద్ధులు జానారెడ్డి గారి కొడుకు రఘువీర్ రెడ్డిని నల్లగొండలో ప్రోటోకాల్ ప్రకారం ఏమైనా మీరు ఫోటో వేసిర్రా? రఘువీర్ రెడ్డితోటి కనీసం పేదోడు బతికే ఒక చిన్న కిరాణం కావచ్చు, చిన్న పాన్ షాప్ కావచ్చు, లేకపోతే వివిధమైన కార్యక్రమాలు ఇవాళ ఎంపీ రఘువీర్ రెడ్డి గారు గెలిచిన కాంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటిదాకా ఏ రోజన్నా ప్రోటోకాల్ ప్రకారం రఘువీర్ రెడ్డికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కనీసం విలువ ఇచ్చిందా? నువ్వు ఇచ్చినావా? నీకెందుకు ఇవాళ డీసీసీ? అవు, నువ్వు కష్టపడ్డావు పార్టీ కోసం, అవును వెంకటరెడ్డి రైట్ అంటావు, లెఫ్ట్ అంటావు, అన్ని అంటావు, నువ్వు అన్ని అంటున్నావు కాబట్టి సరే పోనీ వెంకటరెడ్డి అన్న మనిషి కాబట్టి రాష్ట్ర ఉపాధ్యక్ష పదవి ఇస్తే నాకెందుకు అంటున్నావు. ఇలా ఈయనకంటే నకిరేకల్లా, మిర్యాలగూడలా, నాగార్జున సాగర్లా, హుజూర్ నగర్లా కూదళ్ళు అందరు గుమ్మల మోహన్ రెడ్డి పేరే చెప్పారంట. కానీ మరి అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లున్నట్టు శనాడు ఉన్నాయా అంటే నీ అనుచరులు చెప్తారు, నువ్వే చెప్పుకుంటున్నావు కదా, కావాలని వెంకటరెడ్డి నాకు రాకుండా చేసిండా, అనుచరులను ఎదగనీయడు కదా వెంకటరెడ్డి అన్న విషయం నీకు తెలుసు కదా. మనకి తెలుసు అన్న ముచ్చట నీకు కూడా తెలుసు కదా. ఇలా బీసీ బిడ్డకు రాగానే నా కులమే అడ్డా అంటే ఎన్నేళ్ల నుంచి పోరాడుతురు? ఈ నల్గొండ జిల్లాల రెడ్లు తప్ప రెడ్ల సామాజిక వర్గంలో నిజాయితీ పరులు, నీతిమంతులు కూడా ఉన్నారు. నేను వాళ్ళని విమర్శిస్తలేదు. ఇక్కడ మీరు క్లియర్గా ఆలోచించండి. ఏదైతే నిన్న కైలాష్ నేత డిసిసి అధ్యక్ష పదవి రాగానే బొకే ఇస్తానికి పోతే బొకే కూడా తీసుకొని దౌర్భాగ్య పరిస్థితి నల్గొండ జిల్లాలో బీసీలు చూస్తూ ఉన్నారు. దీని మీద ఎవ్వరు ప్రశ్నించరు. ప్రశ్నిస్తే అక్రమ కేసులు, ప్రశ్నిస్తే అక్రమ కేసులు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఇట్లనే ఉంటుంది. ఉన్నది ఉన్నట్టే మాట్లాడాలి, ఉన్నది ఉన్నట్లే చెప్పాలి. ఎన్నాళ్ళు ఈ రెడ్ల పోరాటం? ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న నేత, విశారదన్ మహారాజ్ లాంటి వాళ్ళ క్లాస్మేట్, ఏదో అనుభవం ఉన్న వ్యక్తి, మునుగోడులో కష్టాలు చూసిన వ్యక్తి, ఎస్ బరాబర్ మాట్లాడిండు కైలాష్ నేత. వెంకటరెడ్డి ఎన్నాళ్ళు నీ డ్రామాలు, ఎన్నాళ్ళు నీ అరాచకాలు? మీ బ్రదర్ బీజేపీలో చేరితే మీరు మంచోళ్ళు, కానీ యువతలను ఇంకో పార్టీ వానితో మాట్లాడితే మాత్రం వీడు వీని పార్టీ వానితో ఎందుకు తిరుగుతున్నారు అంటారు. కానీ మరి మీరందరూ కూర్చొని గతంలో చూసినాం, బూర నర్సయ్యను ఓడిపోయగానే మరి పైలశేఖర్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, వివిధ పార్టీలో ఉన్న వాళ్ళందరూ బాగా ఓడిపోయిండు, ఒక గౌన్లోడు గెలవద్దు అని చెప్పి మాట్లాడిన వీడియో వైరల్ కాలేదా? మీరు చూడలేదా? గౌడ సామాజిక వర్గం బిడ్డలు ప్రశ్నించాలి. ఇవాళ పద్మశాలి సామాజిక వర్గానికి అధ్యక్ష పదవి రాగానే కుట్ర నడుస్తూ ఉంది. ఎంగిలి బొక్కల కాడ ఏరుకుంటున్న బీసీ లీడర్లకు ఒకటే చెప్తా ఉన్నా, ఉమ్మడి నల్గొండ జిల్లాల ఇలా బీర్లైనకు ఎందుకు డీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చిర్రు? ఆయన గవర్నమెంట్ విప్లోనే ఉండు కదా, మరి అధ్యక్ష పదవి ఇచ్చిర్రని ఎవరైనా అడుగుతుర్రా అంటే వెంకటరెడ్డి సాబ్కి మంచిగా ఉంటాడు, మృదు స్వభావి అన్నట్టు ఆడ కూడా ఒక బీసీ బిడ్డకి ఇచ్చిర్రు. ఇక్కడ సూర్యాపేటకు నర్సన్నకి ఇచ్చిర్రు. ఇక్కడ బీసీ బిడ్డ నల్గొండ జిల్లాలో ఒక బీసీ బిడ్డకు ఇయ్యగానే ఏంది డ్రామా? అవు మరి రేవంత్ అన్న వర్గం కాబట్టే ఇచ్చిరని గుమ్మల మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉండు కదా. మరి గుమ్మల మోహన్ రెడ్డికి ఒకటే చెప్తా ఉన్నా, మరి సీఎం ఎవరు? వర్గాలేంది? ఒకే పార్టీలో ఉన్నారు కదా, వర్గాలని మీరే అంటున్నారు. వర్గాలు క్రియేట్ చేసింది ఎవరు? మీరే కదా. అసలు ఈ నల్గొండ జిల్లాలో ఉన్న బీసీ బిడ్డలకు, బీసీ లీడర్లకు, మునుగోడు కాన్స్టిట్యున్సీ ఉన్న బీసీ బిడ్డలకు కైలాష్ నేతకి మనం బరాబర్ అండగా ఉండాలి. బరాబర్ ఆయన పానానికి మన పానం అడ్డం పెట్టి కూడా నిలబడాలి. ఇవాళ వస్తే రేపటికి రెండు. కానీ ఎన్నాళ్ళు ఈ కుట్రలు? ఇక్కడ ఒక ఆయన ఎమ్మెల్యే అయితే ఇంకో ఆయన తీసుకొచ్చి వర్గాన్ని పెడతారు. వెనకటికి తెలుసుగా, ఈ గెట్టుకాడ పంచాయతీ పెట్టినట్టే ఉంటుంది. ఈ గెట్టుకాడ పంచాయతీ పెట్టాలి, ఈయనకాడ అనకాడ తీసుకోవాలి, వీళ్ళు మంచిగా ఉండాలి, ఈయన కుటుంబం మాత్రం అన్యాయం కావాలనే కాన్సెప్ట్ నడుస్తూ ఉంది. మరి రాహుల్ గాంధీ గారు కూడా దీన్ని పరిగణనలో తీసుకోవాలి. కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో, మరి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఇన్ని రోజులు చూసినాం, స్థానిక ఎన్నికలకు 42% బీసీలకు ఇస్తున్నాం, ఒకవేళ రాజ్యాంగబద్ధంగా కాకపోయినా కూడా పార్టీ పరంగా ఇస్తున్నామని చెప్పి బూరు పుటాని చేసి పుట్నాల మినట్టు బీసీల బతుకులను నమ్ముతుర్రు. మరి బీసీలు మారాలి. బీసీలు ఇంకా ఎదగాలంటే ఎంగిలి బొక్కల కాడ ఏరక తినొద్దు, కష్టపడ్డా అన్నం లేకపోయినా అడుక్కొని తినాలి కానీ ఒకని కింద బానిసత్వంగా పనిచేయొద్దు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, సవాల్ చేస్తూ ఉన్నాం. ఎట్లా డీసీసీ పదవి తీసేసిర్రో కైలాష్ నేతన్నకు మనం సపోర్ట్గా ఉండాలి, పార్టీ అన్న సస్పెండ్ చేయాలి, డీసీసీ అన్న ఉండాలి. మీకు మేము అండగున్నామన్నా. మీరు మాకు పరిచయం లేకపోవచ్చు, కానీ ఒక బీసీ బిడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో ఒక మంచి మంచి మేధావులతోటి చదువుకున్న వాళ్ళతోటి కష్టపడ్డ వ్యక్తి, కడుపు మంటతోటి ఆ రోజు మీరు మాట్లాడిన తర్వాత మీకు ఎంతమంది ఫోన్ చేసిర్రు, దాని తర్వాత మీరు అపాలజీ కూడా చెప్పడం జరిగింది. అన్నా మరి మీకు గుర్తుందో లేదో, మీకు ఎంతమంది ఫోన్ చేసిర్రో మాట్లాడిన తర్వాత కూడా రాజకీయంగా ఎంత కుట్ర చేసిర్రు, ఎంత దొక్కిర్రు అంత ఎదిగినామన్నా బరాబర్ డీసీసీ వచ్చింది. ఈ బీసీ సంఘాల లీడర్లకు కూడా ఒకటే విషయం చెప్తా ఉన్నా, ఉస్కో అంటే పాలిస్తే పలారం మంచినట్టు కాదు. నేను ఒకటే విషయం చెప్తున్నా, పాలాభిషేకాలు కాదు, ఇలాంటి బిడ్డలకు, కైలాస్ నేత లాంటి బిడ్డలకు పాలాభిషేకం చేయాలి. ఖచ్చితంగా రానున్న రోజులలో తెలంగాణలో ముఖ్యంగా ఓ బలమైన విప్లవ గడ్డ ఏదైతే ఉందో నల్గొండ జిల్లా గడ్డ మీద మొదటిసారి పద్మశాలి బిడ్డకు డీసీసీ ఇచ్చినందుకు కుట్ర నడుస్తూ ఉంది. గతంలో పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మా అన్న మిర్యాలగూడ ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్సీ శంకర్ నాయక్ అన్నను కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎట్లా ఇబ్బంది పెట్టినో నాకు తెలుసు, మీ అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ పాత ఆఫీస్ ఏదైతే ఉందో శంకర్ నాయక్ అన్న డీసీసీ అయిన తర్వాత ఇక్కడ పార్టీ ఆఫీస్ కట్టాలని పార్టీకి లేఖ రాస్తే నువ్వు ఫోన్ చేసి ఏం బెదిరించినావో నాకు తెలుసు, ఎందుకంటే నేను పక్కనే ఉన్నా, అలా నేను విన్నా. ఓ ఎస్టీ సామాజిక వర్గ బిడ్డను కూడా మీరు అనేక ఇబ్బందులు పెట్టారు, నేను కళ్ళారా చూసినా. నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, బీసీలందరూ ఏకం కావాలి. నల్గొండ జిల్లాలో బీసీలు సరే రెడ్ల సామాజిక వర్గంలో ఉన్నా కూడా చాలామంది సామాజిక వ్యక్తులు కూడా ఉన్నారు. సమాజంలో జరుగుతున్న అన్యాయాలను చూసి కూడా చెలించిపోకుండా కూడా సేవ చేసే ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఇలా ఏమంటాడు గుమ్మల మోహన్ రెడ్డి, ఏమంటాడంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వర్గం కాబట్టి నాకు ఇయ్యలేదా, సరే పార్టీ కోసం పనిచేస్తా అంటారు, అంతర్గతంగా పొగలు పెడుతుర్రు.
అన్నా చెప్పుకుంటా పోతే చాలా చరిత్ర అవుతుంది. అందరు భాగవతాలు బరాబర్ ఉంటాయి, బరాబర్ చెప్తాం. ప్రజలారా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో రేపు ఏదైతే స్థానిక ఎన్నికలలో పోటీ చేస్తున్న బిడ్డలందరూ చెప్తా ఉన్నా, కైలాష్ నేత అన్నకు కూడా ఒకటే మేమేం రిక్వెస్ట్ చేస్తున్నాం మా I media తరపున అంటే, అన్నా మీరు భయపడొద్దు, భయపడి బానిస సంఖ్యల కంటే నిజంగా నిలబడండి. మీ ప్రాణానికి మా ప్రాణం అడ్డం పెడతాం, బరాబర్ మేము పోరాడతాం. మాలాంటి ఉద్యమకారులకు కూడా ఒక దిక్సూచి మీరు, ఎందుకంటే ఒక ఆదర్శం మీరు. ఇంతమంది కుట్ర చేసినా కూడా డీసీసీ అధ్యక్ష పదవి వచ్చింది అంటే మీ కమిట్మెంటు, మీ ఆలోచన విధానాలు ప్రజల కోసం పనిచేసే విధంగా ఉంటాయని ఆశిస్తా ఉన్నా. తప్పకుండా కైలాష్ నేతన్నకు సపోర్ట్ చేయాలి. బీసీ లీడర్లకు ఒకటే చెప్తున్నా, ఈడు పైసలు ఇస్తే ఆనికి పాలాభిషేకం కాదురా భయ్, పనిచేసిన మొగానికి పాలాభిషేకం చేయండి. బీసీ ఉద్యమంలో పనిచేసినోనికి పాలాభిషేకం చేయండి. 1200 మంది విద్యార్థులు ఆత్మహత్య బలిదానం చేసుకునే తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటారు. ఇలా సోనియా గాంధీ ఇస్తే, కాంగ్రెస్ పార్టీ ఇస్తే తెలంగాణ వచ్చిందని చెప్పింది ఎవరు? మీరే కదా. మరి ఇక్కడ కూడా ఉద్యమం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. పార్టీలకు అతీతంగా బరాబర్ చెప్తా ఉన్నా, రెడ్లకు ముచ్చెమటలు పడతా ఉన్నాయి. ఎవరిని చూస్తాయా అంటే కైలాష్ నేతను చూస్తే ముచ్చెమటలు పడతా ఉన్నాయి. బరాబర్ ఉద్యమం చేయాలి. బరాబర్ డీసీసీ అధ్యక్ష పదవి తీసేయాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేక కాదు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి డైరెక్ట్ ఫోన్ చేసినా కూడా రేవంత్ రెడ్డి తప్పకుండా స్పందియాలి. రేవంత్ రెడ్డి స్పందించకపోతే ఇవన్నీ అవకతవకలు ఎట్లా ఉన్నాయంటే ఇంకా 1880 1990 అనుకుంటుండు వెంకటరెడ్డి గారు. ఇక నీ గురించి మాట్లాడాలంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఒక మాజీ ఎమ్మెల్యే మాట్లాడతారు, మీరు ఏం చేసిర్రు అనేది కూడా తెలుస్తుంది. మీరు ఏ పార్టీకి పోయినా, మీరు ఏ పార్టీతోటి చీకటి ఒప్పందాలు చేసుకున్నా మీరు మంచిగా ఉండాలి. మేమేం కొట్లాడుకొని మేమేము చచ్చిపోవాలి, మీరు బాగుండాలి. అందరి అమరవీరుల సాక్షిగా ఎంతమంది అయితే బీసీ బిడ్డలు, అణగారిన బిడ్డలు అన్యాయమయ్యారో వాళ్ళందరూ నిజమైన వాళ్ళందరూ బతికే ఉన్నారు. బతికే ఉన్నారు అంటే మన మధ్యలోనే చూస్తూ ఉంది. కర్మ is back. సొంత బిడ్డే పెట్టింది కేసీఆర్కి. ఇక్కడ ఎవరు ఎవరికి కాదు, బరాబర్ ఈ రాష్ట్రంలో బీసీలందరూ ఏకం కావాలి. బీసీ బిడ్డలందరూ ఖచ్చితంగా స్పందించాలి. ఏ పార్టీ తరపున మాట్లాడతలే, ఖచ్చితంగా బీసీల కోసమే మాట్లాడుతూ ఉన్నా. ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటూ నేను మీ శంకు యాదవ్.